ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ Charmi. Greenland, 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 Trump, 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 tariff, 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 ఇవే కదా మస్తు రోజుల నుంచి వింటున్నాం. సో దీనికి సంబంధించి కంప్లీట్గా ఈ పెద్ద మనిషి ట్రంప్ యాక్చువల్లీ కొంచెం తగ్గి కిందకి వచ్చాడనమాట. సో నాటో కంట్రీస్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ నువ్వు ఇట్లనే టారిఫ్లు వేసుకుంటా పోతా, నేను నువ్వు ఇట్లనే టారిఫ్లు నేను పెంచుతా, వంద పర్సెంట్ చేస్తా, రెండు వందల పర్సెంట్ చేస్తా, ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని ప్రతిసారి అంటా ఉన్నాడు కదా. దానికి సంబంధించి నువ్వు ఇట్లనే బిహేవ్ చేస్తే మా దగ్గర కూడా యుద్ధాలు ఉన్నాయి, మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి, మేము కూడా యుద్ధాలు చేయగలుగుతాము. ఇంకొకసారి ఇంతే బిహేవ్ చేసావనుకో ఖచ్చితంగా నీకు పక్కా అన్ని కంట్రీస్ నుంచి నెగిటివిటీ వస్తుంది అని చెప్పేసి అయితే క్లిస్టన్ క్లియర్గా చెప్పారనమాట. సో దావోస్ జరిగిన మీటింగ్లో అయితే ఇదంతా జరిగింది. మరి ఇప్పటికైనా ఈ పెద్ద మనిషి ఏమైనా దిగుతున్నాడా అని చెప్పేసి మాట్లాడితే గ్రీన్లాండ్కి సంబంధించి ఏదైతే గ్రీన్లాండ్ డెన్మార్క్ కింద ఉంటుంది అనమాట. సో డెన్మార్క్ మొత్తం చూసుకుంటూ ఉంది. అంటే ఈ గ్రీన్లాండ్కి సంబంధించి ట్రంప్ ఈయన యూఎస్ఏకి సంబంధించిన ఆయన కదా, ఈయన నేను కంప్లీట్గా గ్రీన్లాండ్ పైన ఆధిపత్యం తీసుకుంటాను అని చెప్పాడు. దానికి గల రీజన్స్ ఏంటి అంటే రేర్ మినరల్స్. ఈ రేర్ మినరల్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా అంటే అక్కడ ఆయిల్ ఉంటుంది, అదేవిధంగా రేర్ మినరల్స్ ఉంటాయి, ప్లస్ అక్కడ జనాభా తక్కువ, అన్ని విధాలుగా పాజిటివ్ ఉందన్నమాట. అండ్ అండ్ అదే కాకుండా ఇప్పుడు ఇక్కడికి ఈయన ఇక్కడికి తీసుకున్నాడు అనుకో, ఈ రేర్ మినరల్స్ ఆయనకే వస్తాయి, ఆయిల్ ఆయనకే వస్తుంది. కంప్లీట్గా ఏదైతే కొంత గొప్ప ఆధిపత్యం డెన్మార్క్ దగ్గర ఉందో అది మొత్తం యూఎస్ఏ తీసుకోవాలని అనుకుంటుంది. మెయిన్ ప్లాన్ అయితే ఇది. కానీ ఇన్ని రోజుల పాటు ఏమన్నాడు, మొన్న ఒక న్యూస్కి సంబంధించి మాట్లాడినప్పుడు డెన్మార్క్కి ఎలా నచ్చజెప్పాలో నాకు తెలుసు, గ్రీన్లాండ్ నాకు రావాలి, ఐదర్ నార్మల్గా అయినా తీసుకుంటా లేదంటే దౌర్జన్యం చేసైనా తీసుకుంటా అని చెప్పాడు. అదేమన్నా అమ్మాయా లేకపోతే మన వస్తువా? ఏదైనా సినిమాలలో చూసి నేర్చుకుంటున్నావా? అమ్మాయి పెళ్ళికి ఒప్పుకోకపోతే తీసుకెళ్ళిపోయి చేసుకుంటాను, నేను తీసుకెళ్ళిపోతాను దౌర్జన్యంగా, లేకుంటే వస్తువు గుంజుకుంటా, దొంగతనం, ఎందుకు ఇవన్నీ? ఈ పెద్ద పెద్ద పంచాయతీలు, పెద్ద పెద్ద మాటలు ఎందుకు? అయితే ఇప్పుడేమంటున్నాడు తెలుసా, నాకు గ్రీన్లాండ్లో ఒక చిన్న ముక్క కావాలంట, చిన్న ఐస్ ముక్క కావాలంట, ఐస్ ముక్క.
చిన్న ఐస్ ముక్క కావాలంట పెద్ద మనిషికి. మొట్టమొదటి చిన్న ఐస్ ముక్క ఇవ్వండి, నేను మంచిగా చూసుకుంటా అంటున్నాడు. ఆ మంచిగా చూసుకునే దాని గురించి కూడా నేను చెప్తా. ఇప్పుడు డెన్మార్క్లో ఏదైతే మన గ్రీన్లాండ్ ఉందో, గ్రీన్లాండ్ అంట ఈయన ఆధిపత్యంలోకి తీసుకొని యుఎస్ఏకి సంబంధించి అక్కడ ఫర్దర్గా ఏమన్నా వార్ జోన్స్ కానీ వార్స్ కానీ ఏమన్నా అవుతే గ్రీన్లాండ్ నుంచి ఈయన అన్నీ అక్కడికి తీసుకువెళ్ళి కంప్లీట్గా రష్యా పైన, చైనా పైన అండ్ యూరప్ యూరప్ పైన వీ ఈ మూడు పెద్ద దేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటి మీద అంటే ఆధిపత్యం చెలాయించవచ్చు, వాళ్ళు ఏమన్నా చేస్తే నేను చూడొచ్చు అని చెప్తున్నాడు. ర్యాండమ్గా ఒకసారి ఈ వరల్డ్ మ్యాప్ ఒకసారి మంచిగా చదువుకోమని చెప్పొచ్చు కదా ఈ పెద్ద మనిషిని. ఎవరిని ఫూల్ చేస్తున్నాడు నాకు అర్థం కాదు, ఎవరిని ఫూల్ చేద్దామని ఆ మాత్రం కూడా జనాలకు తెలియట్లేదు అనుకుంటున్నాడో మరి ఏంటో తెలియదు. కానీ ఈ మనిషి ఏదైతే అంటున్నాడో, మీకు ర్యాండమ్గా మన ఇండియన్ మ్యాప్ అంత వరల్డ్ మ్యాప్ ఒకసారి చూస్తే గ్రీన్లాండ్ ఇక్కడ ఉంటుంది. ఇది గ్రీన్లాండ్ అనుకోండి, గ్రీన్లాండ్ దీని కింద ఇక్కడ యుఎస్ఏ ఉంటుంది, ఈ మూలన ఎక్కడ రష్యా ఉంటుంది, కింద చైనా ఉంటుంది, ఇటు దిక్కు యూరోప్ ఉంటుంది. ఈయన దీన్ని ఒక్కదాన్ని స్వాధీనం చేసుకుని మధ్యలో నీళ్ళు ఎక్కడ పోతున్నాయి, అదంతా స్వాధీనం చేసుకుంటే కంప్లీట్గా వాటర్ పరంగా అయినా కూడా water through and war zones అన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు ఇవన్నీ అని చెప్పేసి ఆయన పెద్ద ప్లాన్ అనమాట. ఆయన చాలా ఏంటంటే నేను డెన్మార్క్ చక్కగా చూసుకోవట్లేదు గ్రీన్లాండ్, నేను చూసుకుంటా గ్రీన్లాండ్, నేను గ్రీన్లాండ్ మంచిగా చూసుకుంటా అని చెప్తున్నాడు. ఇంకోటి ఏవైతే నాటో కంట్రీస్ ఉన్నాయో వాటన్నిటి మీద అంట hundred to two hundred percent tariff వేస్తాడంట. Hundred to two hundred percent tariff వేస్తా అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ థర్టీ టూ కంట్రీస్ ఉన్నాయి. థర్టీ టూ కంట్రీస్ ఒకటే మాట, నువ్వు ఇదే బిహేవియర్ కొనసాగించినావు అనుకో నెక్స్ట్ వెపన్స్తోని నీ మీదకి అందరు వస్తారు, కంప్లీట్గా వెపన్స్తో అందరూ వచ్చి నీ మీదకి వచ్చి కూర్చుంటారు. సో అవసరమా నీకు, మా దగ్గర వెపన్స్ లేవనుకుంటున్నావా, మేము యుద్ధం చేయలేము అనుకుంటున్నావా అని చెప్పేసి వాళ్ళైతే ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఇన్ని రోజుల పాటు నాకు గ్రీన్లాండ్ కావాలా లేకపోతే నేను గుంజుకుంటా అని చెప్పిన ఈ మనిషి ఇప్పుడేమంటున్నాడంటే, సి అది నేను నా పర్సనల్ యూస్ కోసం కాదు, అక్కడ ఉన్న వాళ్ళ భవిష్యత్తు కోసమే నేను తీసుకుంటున్నాను అని చెప్పి కొంచెం తగ్గి నేను ఎలాంటి టారిఫ్లు వెయ్యను అనుకుంటూ కూడా చెప్పుకొచ్చాడు అనమాట. అదేదో ముందే చేసి ఉంటే అయిపోయేది కదా, ఎందుకు ఇంత పంచాయతీ నీకు? సో ఇప్పుడు ట్రంప్ చేసిన దానికి ఎక్కడెక్కడ లాస్ వచ్చిందో కూడా చెప్తా. ట్రంప్ వల్ల ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న కంట్రీస్ అన్నిటికీ సంబంధించి ఏరియాస్లలో వార్ జోన్స్ ఏర్పడిపోయినాయి. ఇరాన్ కొట్టుకుంటుంది, ఒక దిక్కు పాకిస్తాన్ ఉంటుంది, పాకిస్తాన్ కొట్టుకుంటా ఉంటుంది, ఇటు ఇది ఏమంటారు ఇజ్రాయెల్ మీద దాడులు జరుగుతుంటాయి, యుక్రెయిన్ మీద దాడులు జరుగుతుంటాయి, రష్యా మీద. ఇదంతా పంచాయతీ ఎందుకు చాలైంది? ఇక పెద్ద మనిషి ఈయన వల్ల కంప్లీట్లీ ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఇన్ని రోజుల పాటు ఒక మంచి గ్రాఫ్ మెయింటైన్ చేసి తన్ను పడిపోయింది. డాలర్కి సంబంధించి పడిపోయింది, అదేవిధంగా అక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించి పడిపోయింది. ఏ యాంగిల్లో చూసుకున్నా కూడా ట్రంప్ ఏదైతే మిగతా దేశాలపైన నేను టారిఫ్ వేస్తా టారిఫ్ వేస్తా అని చెప్పి ఇన్ని రోజుల పాటు ఏదైతే రచ్చ కొనసాగించిండో దానికి అడ్డు పెట్టేందుకు మాత్రం దావోస్లో జరిగిన మీటింగ్లో అయితే కంప్లీట్గా తెలిసిపోయింది. ఆయన బయటకు వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. అయితే సో మరి ఇదంతా విన్న తర్వాత అయినా కూడా, ఇదంతా జరిగిన తర్వాత అయినా కూడా ఆయన ఏమైనా మారుతారా ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంది. ఇంకా చాలా విషయాలు అక్కడ జరిగినాయి. అంటే ప్రతి చిన్న డీటెయిలే కాకుండా యూరోప్కి సంబంధించి యూరోప్లోని పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరెవరైతే ఉంటారో ఆ ప్రెసిడెంట్స్ కానీ రష్యా ప్రెసిడెన్సీ కానీ ప్రతి ఒక్కరితోని ఆయనకి ఎప్పుడు ఏదో ఒక పంచాయతీ ఉంటూనే వస్తుంది. మరి యుఎస్ఏకి సంబంధించి ఆయన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాడా, లేకపోతే డెన్మార్క్లోని చమురు అదేవిధంగా మినరల్స్ కోసమే ఆయన ఇదంతా చేస్తున్నాడా అనేది అందరూ పక్కకు పెట్టేస్తే, మెయిన్లీ నాటోకి సంబంధించిన కంట్రీస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఒకటే మాట అంటున్నాయి, నీ ఉద్దేశం మాకు తెలుసు, కానీ ఆ ఉద్దేశం పరంగా ఇవ్వాల్సింది లేదు. ఇంకోటి నాటో దగ్గరికి వెళ్ళి నాకు గ్రీన్లాండ్ నా స్వాధీనం చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అంట. పర్మిషన్ ఎందుకు ఎందుకు అడుగుతున్నాడు ఇప్పుడు? వీళ్ళు ఇప్పుడు పర్మిషన్ ఇవ్వకపోతే తీసుకోలేము. ఇప్పుడు పర్మిషన్ గురించి ఇంకో విషయం కూడా మాట్లాడచ్చు. ఈ ట్రంప్ ఏదైతే డెన్మార్క్ దగ్గర నుంచి గుంజుకోవాలనుకుంటా అంటే ఆ మర్యాదపూర్వకంగా అడగట్లేదు, ఇండైరెక్ట్గా నువ్వు ఇస్తావా లేకుంటే సత్తావా అన్నట్టు ఉంది అక్కడ. సో ఆయన ఎట్లా అంటే ఒక వార్ జోన్ ఏర్పాటు చేసి రేపటి రోజు రష్యా కానీ చైనా కానీ యూరోప్ కానీ ఏదైనా ఏమైనా దాడులకి ప్రయత్నిస్తే ఇప్పుడు యూఎస్ఏ నుంచి అక్కడి వరకు పంపించడానికి టైం పడుతుంది కదా. సో మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని పాయింట్స్ పెట్టుకుంటే ఎట్లా you know state వైజ్గా కొన్ని కొన్ని అట్లా పెట్టుకుంటూ పోతారు కదా, అంటే ఈ స్టేట్కి వస్తే ఇక్కడ నుంచి వేసేస్తాం మేము అని చెప్పి. సో అట్లా అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు గ్రీన్లాండ్ పైన నాకు మంచిగా గట్టిగా పట్టుంది. మరి గ్రీన్లాండ్ సభ్యులు ఒప్పుకుంటారా అంటే నో, పోనీ డెన్మార్క్ ఇస్తుందా అంటే నో, నాటో పర్మిషన్ ఇస్తుందా అంటే నో, పోనీ ఈయన మీద జనాలకైనా పాజిటివ్ ఉందంటే నో. ఎన్ని విధాలుగా చూసుకున్నా ట్రంప్కి నో అనే పదం కంప్లీట్గా ఆల్మోస్ట్ రెండు నెలల నుంచి వినిపిస్తుంది. మరి ఇప్పటికైనా ఆయన ఏమైనా మారతాడా? ఏమైనా చేతలు ఇప్పుడు టారిఫ్లో కొంచెం తగ్గిండు, రేపటి రోజు నాకు ఇంకా గ్రీన్లాండ్ వద్దు పాడవద్దు అన్నాడు, ఇప్పుడు లాస్ట్కి నాకు ఐస్బర్గ్ చిన్న ముక్కు ఇవ్వండి సరిపోద్ది అని కూడా అంటున్నాడు. సో let's see, ఆయన ఏంటంటే అక్కడ వెపన్స్కి సంబంధించి మిగతా వాటికి సంబంధించి ఆయన అక్కడ యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు నేను సేఫ్టీ మెజర్స్ తీసుకోవడానికి, మన కంట్రీస్ని సేఫ్గా ఉంచడానికి అంటున్నాడు. అసలు ఎంత నిజం ఉందో దేవుడికే తెలియాలి. కానీ అక్కడ మినరల్స్ కోసం అని చెప్పేసి నాటోలో ఉన్న వాళ్ళు అంటున్నారు. సో ప్రజెంట్ నాటోకి సంబంధించిన వాళ్ళేమో ఆయన చమురు కోసం అదేవిధంగా రేర్ మినరల్స్ కోసమే చేస్తున్నాడు అంటున్నాడు. ఇటు ఈయననేమో లేదు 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 నేను అక్కడ వెపన్స్ పెట్టుకొని రేపటి రోజు యూరోప్ కానీ రష్యా కానీ చైనా కానీ నా మీద దాడి చేస్తే నేను అప్పుడు ఇవన్నీ చూసుకోవడానికి అని చెప్తారు. ఇందులో ఎవరు నిజం ఏది అబద్ధం అనేది జనాలకు తెలుసు. సో ఇది ఇవాళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాం. And like keep watching Manam T V.